హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఈ రోజు ఉమెన్స్ డే సందర్భంగా ఒక మంచి స్వీట్ చేసుకుందామా?
ఈరోజు మనము క్యారెట్ తోటి బీట్రూట్ తోటి హల్వా చేసుకుందామండి. ఇదిగోండి క్యారెట్, బీట్రూట్, ఇదిగోండి ఒక గ్లాసు పాలు, ఇదిగోండి షుగర్ అండి ఒక కప్పు, కొంచెం కిస్మిస్ అండి, కొంచెం ఇలాచి, ఇదిగోండి జీడిపప్పు, నెయ్యి అండి. ఇదిగోండి ఒక కప్పు నేను ఈ కప్పుతో ఒక కప్పు క్యారెట్ తురుము తీసుకున్నానండి, ఒక కప్పు బీట్రూట్ తురుము తీసుకున్నానండి. ఇదిగోండి షుగర్ ఒక కప్పు తక్కువ వేసుకున్నానండి, మా ఇంట్లో కొంచెం షుగర్ తక్కువ తింటాము, మీరు షుగర్ మాత్రం కప్పు నిండా వేసుకోవచ్చండి, మీరు మీ స్వీట్ని బట్టి మీరు వేసుకోండి. ఇదిగోండి నేను స్టవ్ ముట్టించి బాండి పెట్టుకున్నాను పొయ్యి మీద. ఇదిగోండి నేను నెయ్యి వేస్తున్నాను, నేను రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. ఇదిగోండి నెయ్యి వేడైపోయింది, జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు బాగా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి జీడిపప్పు ఫ్రై అయిపోయినాయండి, నేను తీసేస్తున్నాను. ఇట్లా తీసేసేయండి ఫస్ట్ జీడిపప్పుని. ఇదిగోండి అదే నెయ్యి ఉంది కదండి, ఆ నెయ్యిలోకి కిస్మిస్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోండి అదే నెయ్యిలో, బాగుంటుంది. ఇట్లా ఫ్రై చేసేసేయండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇదిగోండి కిస్మిస్ కూడా ఫ్రై అయిపోయినాయి, తీసేస్తున్నాను. ఇదిగోండి జీడిపప్పులోకి వేసేసుకుంటున్నాను. కిస్మిస్ తీసేసినాక ఇంకా నెయ్యి ఉంది కదండి, ఆ నెయ్యిలోకి ఇంకా నేను రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. ఇదిగోండి రెండు స్పూన్లు నెయ్యి వేసాను, మళ్ళీ రెండు స్పూన్లు నెయ్యి వేసేసానండి. ఇదిగోండి నేను ఇప్పుడు బీట్రూట్ వేసేస్తున్నాను. బీట్రూట్ వేసేసేయండి, క్యారెట్ కూడా వేసేసేయండి. క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి ఫ్రై చేసేసేయండి నేతిలో, బాగుంటుంది టేస్ట్. ఇట్లా రెండు కలిపి ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు మనకి క్యారెట్ బీట్రూట్ పెడితే తినరు కదండి, అసలు బీట్రూట్ అంటే పిల్లలు అసలు వద్దంటే వద్దంటారు కదా, ఇట్లా చేసి పెట్టండి, హెల్త్ చాలా మంచిది కదా బీట్రూట్ కానీ క్యారెట్ కానీ, బిడ్డ బాగా పడుతుంది కదా పిల్లలకి, రక్తం లేని పిల్లలకి ఇట్లా చేసి పెడితే మంచిగా బిడ్డ బాగా పడుతుందండి. స్వీట్ కదా, బాగా ఇష్టంగా తింటారు. ఇదిగోండి దగ్గరికి అయిపోతుంది, బాగా వేపుకోండి, దగ్గరుండి బాగా ఫ్రై చేసుకోండి, పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా వేపుకోండి. మనకు తెలిసిపోతుందండి, మెత్తపడిపోతుంది బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఏగిపోతే. చాలా బాగా ఇట్లా కలుపుకుంటూ దగ్గరుండి కలుపుకోండి. ఇదిగోండి నాకు మంచిగా ఏగిపోయిందండి, ఇది కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నేను పాలు పోస్తున్నానండి. మంట సిమ్లో పెట్టుకొని పాలు పోసుకోండి, పాలు పోసి కలిపేసేయండి. ఇదిగోండి పాలు పోసుకొని మంచిగా ఉడికించుకోండి, సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ. ఇదిగోండి దగ్గర ఉడికిపోయింది కదా, పాలు మొత్తం ఇనిగిపోయినాయి. ఇదిగోండి ఇప్పుడు నేను దీంట్లోకి షుగర్ వేస్తున్నానండి. షుగర్ వేసుకొని కలుపుకోండి బాగా, ఇట్లా కలుపుకోండి, దగ్గరుండి కలుపుకుంటా ఉండండి, మంచిగా దగ్గరికి అవుతుంది. ఇదిగోండి నేను షుగర్ వేసాను కదా, షుగర్ వేసినాక ఇట్లా లూజ్ లూజ్ అవుతుందండి షుగర్ కరిగినాక. అయినా మొత్తం కరిగిపోయే వరకు ఉడికించుకోండి, మొత్తం ఇరిగిపోతాయండి ఇది వాటర్ అంతా. షుగర్లోంచి వచ్చిన వాటర్, క్యారెట్లో నుంచి బీట్రూట్లోంచి వాటర్ షుగర్ ఇంకా బయటకు వస్తాయండి. ఇట్లా బాగా మెత్తగా ఉడికించేసుకోండి, ఈ నీళ్ళలోనే ఉడికించేసుకోండి. పాలు ఎన్ని నీళ్ళు ఉంటాయి కదా మొత్తం ఉడికిపోతుందండి.
ఇదిగోండి, మనం పాలు వేసినాక షుగర్ వేసిన తర్వాత ఇట్లా వాటర్ వస్తుంది కదండి, లూజ్ లూజ్ అవుతుంది హల్వా అన్నది. ఇప్పుడు మనం హైలో పెట్టుకోండి, మంట హైలో పెట్టుకొని మంచిగా దగ్గర ఉడికించుకోండి. ఇట్లా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇదిగోండి, చాలా వరకు వాటర్ మొత్తం ఆగి ఇంకిపోయింది కదా, ఇంకా దగ్గర పెట్టండి. ఇదిగో చూడండి, ఇంకొంచెం వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ కూడా మొత్తం ఇంగిపోవాలండి మంచిగా. అసలు ఏమంటే కూడా ఉంటుంది మన కళాయి కూడా. అప్పటి వరకు ఇట్లానే కలుపుకుంటా ఉండండి. కలుపుకుంటా ఉంటే మంచిగా తొందరగా దగ్గరికి అవుతుందండి. ఇదిగోండి, దగ్గరికి అయిపోయింది. ఇది చూడండి, చూసారా, అసలు ఫ్యాన్ కూడా ఏం అంటుకోకుండా మంచిగా అయిపోయిందండి. ఈ టైంలో కొంచెం అంత నెయ్యి వేసుకున్నాం, టేస్ట్ బాగుంటది. ఇదిగోండి, నేను మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యి వేసాను. ఇట్లా నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటది ఈ టైంలో. ఇదిగోండి, బాగా ఉడికించుకోండి. ఇట్లా వేసుకోండి బాగా నేతిలో. బాగా ఏగిపోయింది, అయినా కొంచెం దగ్గరికి అయిపోయింది చూడండి, అలా అయిపోయినట్టే ఇంకా. ఇదిగోండి ఇదిగోండి అయిపోయింది మంచిగా ఆ క్యారెట్ హల్వా, క్యారెట్ బీట్రూట్ హల్వా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఇలాచి పొడి వేసుకుందామండి. ఇదిగోండి, ఇలాచి పొడి వేస్తే మంచిగా నాలుగు పక్కలు కలిసి కలుపుకోండి ఇట్లా మంచిగా. ఇదిగోండి అయిపోయింది, మనం దగ్గర అయిపోయింది. ఇంకా ఇలాచి పొడి వేసి కలిపేసాను కదా, ఇప్పుడు జీడిపప్పు వేసేస్తున్నానండి. ఇదిగోండి, జీడిపప్పు కిస్మిస్ వేసేసుకొని కలిపేసుకోండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో హల్వా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఇట్లా క్యారెట్ తోటి బీట్రూట్ తోటి రెండు కలిపి కాంబినేషన్ చాలా బాగుంటుంది హల్వాని. ఒకసారి ట్రై చేయండి మీరు, చాలా బాగుంటుంది. ఇంక నేను గ్యాస్ బంద్ చేస్తున్నానండి. ఇదిగోండి, బీట్రూట్ క్యారెట్ హల్వా అయిపోయిందండి. ఇది మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కదా. బీట్రూట్ కానీ క్యారెట్ కానీ దీంట్లో వేసిన నెయ్యి కానీ జీడిపప్పు కానీ దీంట్లో వేసిన ప్రతి ఒక్క పదార్థం ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. చిన్నపిల్లలకు చాలా బలం అండి. పెట్టలేని పిల్లలకి ఇది పెడితే మంచిగా బెడ్డు పడుతుంది. ఇది స్వీట్ కాబట్టి ఇష్టంగా తింటారండి. బీట్రూట్ తింటారు కదా పిల్లలు, ఇష్టంగా తింటారండి. ఇది మీరు ఇంట్లో చేసి మీ పిల్లలకు పెట్టండి. నచ్చితే లైక్ చేయండి. బీట్రూట్కి క్యారెట్ ఉంది కదండి, బాగా ఆడపిల్లలకు కూడా చాలా బలం అండి. ఆడవాళ్ళందరూ కూడా చాలా మంచిదండి ఇది. ఆడవాళ్ళందరూ కూడా నెలకు ఒకసారి రెండు సార్లు ఇట్లా చేసుకొని తింటే మంచిగా బెడ్డు పడుతుంది. చాలా ఉపయోగాలు ఉన్నాయండి దీనివల్ల. మీరు ఇట్లా చేసుకొని తినండి.
To all our YouTube family, a happy International Women's Day.